అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో కీళ్ల నొప్పులకి నువ్వులతో వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మరి ఈ రోజుల్లో వయస్సుతో నిమిత్తం లేకుండా ఎంతోమందిని ఈ కీళ్ల నొప్పుల సమస్యలు బాధిస్తూ, వేధిస్తూ, పీడిస్తూ, ఇబ్బంది పెడుతూ ఉన్నాయన్నమాట. వీటి కోసము అవగాహన లోపంతో కృత్రిమ రసాయన ఔషధాలు డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా విచ్చలవిడిగా విపరీతంగా వాడడం వల్ల ఉన్న సమస్య తాత్కాలికంగా తగ్గినప్పటికీ ఇతర విపరీతమైనటువంటి ఇతర ఉపద్రవాలు, సైడ్ ఎఫెక్ట్స్ కలగడం సమాజంలో మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉన్నాం. అంటే వీటి వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, కడుపులో Ulcers రావచ్చు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావచ్చు, అదేవిధంగా లివర్కి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, కిడ్నీకి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలు కూడా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు విచ్చలవిడిగా డాక్టర్ల సలహా లేకుండా ఇలాంటి నొప్పులకు మరి తెలిసి తెలియక అవగాహన లోపంతో వాడుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ప్రకృతి మీద, ప్రకృతిలో మనకు లభించేటువంటి పదార్థాల మీద చక్కటి అవగాహనను మనం కలుగజేసుకున్నట్లయితే వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్య తగ్గి క్షేమదాయకంగా తగ్గిపోతుంది. మరి ఈ సమస్య వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా ఉంటాయి. భవిష్యత్తులో ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా కూడా ఈ యొక్క సహజ సిద్ధమైనటువంటి ఔషధాలు మనం వాడుకోవడం వల్ల వాటి యొక్క రసాయన తత్వాలు, ఔషధ శక్తులు అందులో నిబిడీకృతం కావడం వల్ల అటువంటి ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి పదార్థాలు వాడుకోవడం వల్ల శరీరంలో సదా ఆ యొక్క రసాయన పదార్థాలు మనలో ఉంటూ మనల్ని సదా రక్షించేదానికి అవకాశం ఏర్పడుతుంది. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడు. మొట్టమొదటిది నువ్వులు. చూస్తున్నారు కదా, నువ్వులు అంటే మనకి రెండు రకాల నువ్వులు దొరుకుతూ ఉంటాయి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. ఆహార పరంగా తెల్ల నువ్వులు వాడుకోవచ్చు, కానీ ఔషధ పరంగా వాడుకోవాలంటే నల్ల నువ్వులు వాడుకోవడం శ్రేష్టం. ఒకవేళ విధి లేని పరిస్థితుల్లో దొరకని పక్షంలో మరి తెల్ల నువ్వులు ఉపయోగించుకోవచ్చు, కానీ మరి ఫలితాలు త్వరగా, శీఘ్రంగా, సత్వరమే కలగాలంటే ఔషధంగా మాత్రం మీరందరూ బాగా గుర్తుంచుకోండి, ఔషధంగా వాడుకోవాలంటే నల్ల నువ్వులు చాలా శ్రేష్టం. లేని పక్షంలో ప్రత్యామ్నాయంగా తెల్ల నువ్వులు వాడుకోవచ్చు. నల్ల నువ్వులని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థం శొంఠి, శోధించేటువంటి శొంఠి. మరి శొంఠి శోధిస్తుంది అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. శొంఠి సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో కొమ్ముల రూపంలో దొరుకుతుంది, అలాగే శొంఠి పొడి రూపంలో దొరుకుతుంది. మరి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి శొంఠి చూర్ణం దొరికేట్లయితే అది తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. లేని పక్షంలో శొంఠి కొమ్ములను తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకుని కూడా చాలా సులువుగా శొంఠి చూర్ణాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ శొంఠి చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లే చివరగా బెల్లం, బెల్లంను ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ మూడు పదార్థాలని బాగా కలిపేసి మిక్సీలో వేసేసి మెత్తగా చూర్ణంగా చేసుకోవాలి. ఇందులో బెల్లం ఉంది, అదేవిధంగా నల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి మిక్సీలో తిరగడం వల్ల ఒక్కొక్కసారి బెల్లంలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, నువ్వుల్లో ఆ యొక్క తైల శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ముద్దలాగా అయ్యేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి బెల్లంలో నీటి శాతం తక్కువగా ఉన్నప్పుడు పొడి పొడిగా అవుతుంటుంది, అదేవిధంగా నీటి శాతం ఎక్కువగా ఉంటే ముద్దలాగా అయిపోతుంటుంది. ఎలాగైనా పర్లేదన్నమాట. కాబట్టి ఆ మూడు పదార్థాలను అన్నింటినీ బాగా మిక్సీలో కలపడం కానీ, లేదా ఒక దంచేటువంటి ఒక రోలు ఇలాంటివి ఏదైనా ఉంటే ఆ రోట్లో వేసి మెత్తగా దంచినప్పటికీ ఎలాగైనా మూడు పదార్థాలను బాగా కలిపేసేయాలి. ఈ పదార్థాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రాముల ఈ యొక్క చూర్ణాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసి సేవించాలి. ఇలా కాని పక్షంలో వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి కూడా సేవించవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ విధంగా నల్ల నువ్వులు, శొంఠి, అదేవిధంగా బెల్లము కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల అతి త్వరలోనే శీఘ్రంగా వెంటనే సత్వరమే ఈ యొక్క ఔషధాలు మనలో ప్రవేశించి, ఔషధ తత్వాలు మనలో ప్రవేశించి ఆ నొప్పులు తగ్గేందుకు కారణమయ్యేటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాల యొక్క ఉత్పత్తిని కూడా నిర్వీర్యం చేసి నొప్పి తగ్గిపోవడమే కాకుండా ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఉంటాయి. చూశారు కదా, కీళ్ళ నొప్పులకి ఎటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని ఈ నువ్వుల తయారు చేసుకుని మనం వాడుకోవచ్చు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.